నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలంలో ఎల్బాక గ్రామంలో శ్రీకృష్ణ మందిర ఆలయ నిర్మాణానికి శ్రీనవ ఆశ్రమ సత్యం గురూజీ మరియు ఆశ్రమ పూజారి రామానందాచారి, ఆశ్రమ కమిటీ సభ్యులు పాడి ఉదయ్ నందన్ రెడ్డి కలిసి నిర్మాణం గురించి శ్రీప్రణవ ఆశ్రమంను సందర్శించి పాడి ఉదయ్ నందన్ రెడ్డి మాట్లాడుతూ, బాల్యం నుంచే పిల్లలకు భగవద్గీత నేర్పించడం ద్వారా హిందూ సాంప్రదాయాలను గౌరవించడం, బాల్యం నుండే సరైన నడవడిక ఉంటుందని మరియు సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఆలయ నిర్మాణంలో భాగంగా తన వంతు విరాళంగా అనుచరులచే 20,000 రూపాయలను ప్రణవ ఆశ్రమ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రణవ ఆశ్రమ అధ్యక్షులు మందాటి లక్ష్మారెడ్డి, వీణవంక మాజీ జెడ్పీటీసీ దాసారపు ప్రభాకర్, వీణవంక మండలం కో ఆప్షన్ సభ్యులు ఎండి అబ్దుల్ హమీద్, వీణవంక మాజీ సర్పంచ్ చిన్నాల ఐలయ్య, వెన్నంపల్లి నారాయణ, మంతెన శ్రీధర్, నల్ల పుల్లారెడ్డి గారు, కొత్తిరెడ్డి శంకర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి, వీరారెడ్డి, కోమల్ రెడ్డి, కొండల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సమిడ్ల చిట్టి, దాసరపు లోకేష్, వంశీకృష్ణ, అశోక్, తాళ్లపల్లి కుమారస్వామి, చిన్నాల శ్రీకాంత్, బుర్రాసాగర్, తొట్ల రాకేష్, ఉమేష్ కోరే రాకేష్, ఎల్బాక గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాని కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణ.
జన్మ జన్మల పుణ్యంగా భావిస్తున్నాం. మనము గత 2 నెలల
వేయండి కూడా అన్ని ఫోటోలు వేయండి. ఓం గురుభ్యో నమః, సద్గురుభ్యో నమః, ఓం కృష్ణాయ నమః, కృష్ణాయ నమః, కృష్ణాయ నమః. మాకు.
ఇంకా మనం ఇట్లా అని బొట్టు పెట్టు, మళ్ళీ పర్మనెంట్ మెమరీ. ఇది చిన్నది గుర్తుపెట్టి మళ్ళీ అది పోయి ఇక్కడ స్టోర్ కావాలి.
Long term.
ఇప్పుడు బ్రెయిన్ ఇంజరీ అయినప్పుడు ఈ షార్ట్ టర్మ్ మెమరీ ఒక్కొక్కసారి వినబడదు, పోయి స్టోర్ కాదు. అదే చిన్నప్పుడు మనం బాగా ఇటువంటి చేస్తే ఈ వెళ్ళి ఇక్కడ స్టోర్ మంచి.
అందరు గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారం. నన్ను ఇక్కడికి పిలిచినందుకు కూడా చాలా ధన్యవాదములు. ఇటువంటి ఆశ్రమము, ఇటువంటి భగవద్గీత, ఇటువంటి పారాయణము ఇవన్నీ నేను కూడా చాలా, నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా చిన్నజీయర్ స్వామి గారి శిష్యుని.
సో మా వంతుకు ఎప్పటికీ ఇటువంటి వాటికి ఎప్పటికీ మేము పాల్గొంటూనే ఉంటాం. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి అయినా కానీ, మక్కసాలమ్మ జాతర అయినా కానీ, చిన్న జీయర్ స్వామి గారు చేసే ప్రతి పనిలో కానీ మేము ఎటువంటి సహాయకరమైనా మేము వెళ్తుంటాం. ఎందుకంటే మాకు మీరు అన్నట్టు మేము చేసే వేరే పనులలో బిజీ ఉంటాం. అట్లీస్ట్ మీరు ఇంత మంచి పని చేస్తున్నప్పుడు గ్రామంలో ఇటువంటి పారాయణం, భగవద్గీత ఇటువంటి చేయటం వల్ల పిల్లలకు కూడా మొదటి నుంచే మన హిందూ సంస్కృతి మొదటి నుంచి వస్తుంది. దాంతో కూడా ఒక మంచి డిసిప్లిన్ ప్రజలు అందరికీ.
ఈ ఆశ్రమంలో కూడా మనము గ్రామంలో పిల్లల్ని చిన్నప్పటి నుంచే మనం ఇటువంటి వాటికి పంపాలి. అరే మాకు అర్థం కాదు విష్ణు సహస్రనామం అంటే నన్ను అర్థం చేయించేవారు ఉంటే బాగుంటుంది, లేకున్నా కానీ చెయ్యాలి. ఎందుకంటే దానివల్ల మన మెమొరీ పెరుగుతుంది, మన ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, మెమొరీ జ్ఞాపక శక్తి ఆ చిన్న ఏజ్లో సెల్స్.